ఉదయకాలమందు ధ్యానించుచు విన్నవించుకొనుచు ఉండగా జ్ఞానము అయ్యా వివేచన ఎవరికి తక్కువగా ఉన్నదో వారికి తండ్రి సమృద్ధి అయినటువంటి పరలోకపు వివేచన హృదయమును అనుగ్రహించి వారి జీవితంలో తండ్రి ఏ విధమైనటువంటి అజ్ఞానముకు అవకాశము లేకుండా మీ శ్రేష్టమైనటువంటి పరలోకపు వివేచన హృదయము చేత నింపి వారి జీవితాలను జ్ఞానము చొప్పున కట్టుకొనుటకు కృపచూపమని అయ్యా మీ పాదముల యొద్ద వేడుకొనుచు ఉన్నాను. కృపచూపమని నీ వారిని మరువక జ్ఞాపకము చేసుకొనమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుడు నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.